హాయ్ అందరికీ నమస్తే, welcome to tasty village వంటలు. నేను ఇవాళ మీకు ఒక మంచి kaarappodi చూపిస్తున్నానండి. అది నెల్లూరు స్పెషల్ కూడా. మీ అందరికి కూడా ఇది తెలుసుంటే నా కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని సపోర్ట్ చేయండి. చింతాకుతో kaarappodi అండి. అది ఎండిపోయినటువంటి ఎండబెట్టుకున్నటువంటి చింతాకు అన్నమాట. దాన్ని తీసుకొని మేము సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుని వాడుకుంటామండి. ఆ చింతాకు నేను తీసుకొని ఆ kaarappodi అనేది మీకు చేసి పెట్టుకున్నారంటే, డబ్బాలో నిల్వ చేసుకున్నారంటే చాలా రోజుల పాటు ఉంటుందండి. దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మీరు వేడన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తాను మీకు, పదండి. దానికి కాన్ కావాల్సినవి అండి, ఇది చింతాకండి. ఆ చింతాకు తెచ్చిపెట్టుకొని సంవత్సరాల తరబడి నిల్వ ఉంచుకోవచ్చు, సంవత్సరం పాటు ఉంటుందండి. దానికోసం ఉల్లిపాయ, వెల్లుల్లి, కావాల్సిన ఎండుమిర్చి, రెండు చెంచాల ధనియాలు, ఆవాలు, జీలకర్ర అండి. ఆ చింతాకునంటే మిక్సీకి వేసుకొని ఎండిపోయి ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి బ్లెండ్ చేశారంటే మెత్తగా అయిపోతుందండి. దాన్ని మనం వాడుకోవాలన్నమాట. ఆ చింతాకుని ఆకులు నిల్వ ఉంచుకొని ఎప్పటికప్పుడు ఆ పొడి వేసుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు కడాయి పెట్టేసుకుని ఒక నాలుగైదు చెంచాలు ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో ఎండుమిర్చి అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి, సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు అన్ని ధనియాలు, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకుని బాగా దోరగా వేయించుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోవాలి, మర్చిపోకండి, త్వరగా మాడిపోతాయి. ఈ వీడియోని మా పిన్ని చేశారండి నా కోసము, thank you పిన్ని. ఇప్పుడు ఏంటంటే మనం బ్లెండ్ చేసుకున్నాం కదా పౌడర్ లాగా చింతాకు చింతాకుని ఆ పౌడర్ని మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. కాసేపు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అనేది అంతా కూడా పోతుందండి. చూసారా, మిక్సీలో వేసుకున్నది దాన్ని దాంట్లో వేసుకుంటున్నాం అనమాట. చింతాకు అనేది పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మిక్సీకి వేసుకుని చేసేసుకోవడమే. తగినంత ఉప్పు వేసేసుకుందామండి. మంచి ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు తీసేసుకోవాలి మనం. తీసేసుకొని రోట్లో వేసేసుకుని దంచుకోవాలండి. రో రోల్ కనుక లేకపోతే మిక్సీలో వేసేసుకొని మీరు ముందుగా ఎండుమిర్చి తీసుకుని రోట్లో వేసుకుంటున్నాను, అది త్వరగా మెత్తగా అవ్వాలి కదా అందుకోసమని. ఇక్కడ మా నాన్నమ్మ తీసేసుకుంది, నేను దంచుతాను అని. ఎండుమిర్చిని దంచేసుకుని మెత్తగా అయిపోయిన తర్వాత మిగిలిన దాన్ని ఆ చింతాకు పొడి, ధనియాలు ఉన్నాయి కదా అందుకో అది కూడా వేసేసుకుంటున్నాము. అవి త్వరగానే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు దంచేసేసుకోవాలండి. ఈ kaarappodi పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా చివరిగా అండి వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అలాగే ఉల్లిపాయ వేసేసుకుని దంచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకుంటే ఎక్కువ రోజులు అయితే నిలవ ఉండదు, ఒక టూ డేస్ ఉంటుంది. ఉల్లిపాయ లేకుండా అయితే చాలా రోజుల పాటు ఉంటుందండి. నెల రోజులైనా రెండు నెలలైనా ఎక్కడికి పోదు kaarappodi. తడి తగలకుండా దాచిపెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినేయడమేనండి. మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నా ఛానల్ని. మాలాంటి కొత్త ఛానల్ని సపోర్ట్ చేస్తారని భావిస్తున్నానండి. Thank you.
Please subscribe, like and share.